Hi guys, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆ, తొక్కిసలాట ఘటన సంధ్య థియేటర్ దగ్గర జరిగింది కదా, అప్పుడు అల్లు అర్జున్ గారు అరెస్ట్ అవ్వడం ఇదంతా కూడా చర్చనీయాంశంగా మారడం, నిన్న అసెంబ్లీలో కూడా పెద్ద రచ్చ అవ్వడం చూసాం సార్. అయితే ఇప్పుడు ఈ స- అంటే ఈ ఘటనకు సంబంధించి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏం జరిగింది అని చెప్పేసి ఒక నెటిజన్ మొత్తం వీడియోని పెట్టేశాడు. అది ఇప్పుడు ఇక్కడ చాలా మంది అల్లు అర్జున్ గారికి యాంటీగా మారిపోయారు. ఇక్కడ అల్లు అర్జున్ గారిదే తప్పు ఉంది, ఇక్కడ మాకు వీడియోలో క్లియర్ గా కనిపిస్తుంది అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి ఆ వీడియో చూస్తే మీకు ఏమర్థమవుతుంది, ఎవరిది తప్పు ఉందని మీరు అనుకుంటున్నారు సార్? మీరేం చెప్తారు దానిపై?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో చూసి మనం నిర్ణయించడం మంద తప్పు అవుతుంది.
ఓకే.
ఎందుకంటే వీడియోలు నేను సినిమా రంగంలో పనిచేస్తున్నాను, నాకు తెలుసు. నేను డాక్యుమెంటరీలు ఎనిమిది తీశాను, రెండు సినిమాలు డైరెక్ట్ చేశాను. కాబట్టి వీడియోల్ని ఎలా మ్యానిపులేట్ చేయొచ్చో నాకు బాగా తెలుసు. కాబట్టి ఒక వీడియో చూడగానే ఇది ఇది తప్పు అని చెప్పేయకూడదు.
ఓకే.
అసలు ఆ వీడియో వీడియోలో ఎవరు పెట్టారు ఆ వీడియో అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. ఎవరు పెట్టారనే దాన్ని బట్టి మనకు అంచనా వస్తుంది. ఆ వీడియో చూస్తే అల్లు అర్జున్కి యాంటీ బ్యాచ్ పెట్టారనేది తెలిసిపోతుంది.
ఓకే. Okay.
అల్లు అర్జున్ యాంటీ బ్యాచ్ పెట్టినప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటి? అల్లు అర్జున్ది తప్పు అని నిరూపించడమే ఆ వీడియో ఉద్దేశం. ఆ వీడియోని జాగ్రత్తగా గమనిస్తే మొత్తం ఎనిమిది నిమిషాల సంథింగ్ ఉంది, అది సెకండ్ తొమ్మిది నిమిషాలు అనుకున్నాం.
తొమ్మిది నిమిషాలు. అవును.
సో తొమ్మిది నిమిషాల వీడియోలో వాళ్ళ ఏం ప్లాన్ చేశారంటే, వాళ్ళు ఆ వీడియోలో ఫుటేజ్ అంతా ఎలా ఉందంటే అల్లు అర్జున్దే తప్పు అని నిరూపించడానికి వాళ్ళు డిసైడ్ అయినట్టుగా ఉంది వీడియో ఫుటేజ్ ద్వారా. అది చూడగానే నువ్వు అడిగినట్టుగా ఎవరైనా అడిగితే ఈ వీడియో చూస్తే ఎవరైనా ఏమనుకుంటారంటే అల్లు అర్జున్దే తప్పు, అల్లు అర్జున్ వెహికల్లో నుంచి పైకి వెళ్ళి ఇది చేస్తున్నాడు అని. అంటే అసలు ఆ వీడియోలో ఫస్ట్ టైమింగ్లను బట్టి వేసుకుంటూ వచ్చారు. అంటే థియేటర్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది, అల్లు అర్జున్ ఎలా బయలుదేరాడు, అల్లు అర్జున్ ముషీరాబాద్ ముషీరాబాద్ మెట్రో స్టేషన్ దగ్గర జనం క్రౌడ్ విపరీతంగా ఉంటే అక్కడ ఆగి అల్లు అర్జున్ పైన మామూలుగా కార్లకి కొన్ని కార్లు వెహికల్స్కి ఉంటాయి కదా, అది తీసి పైకి వెళ్ళి వెళ్ళొచ్చు, రూప్ టాప్ రూప్ టాప్ పైకి వెళ్ళి దాన్ని అంద అందరితో ఎట్లా ఇది చేస్తున్నాడు, సైకిల్ చేస్తూ అవన్నీ తీశారు.
ముషీరాబాద్. అవును, రూఫ్ టాప్. అవును.
దాని తర్వాత థియేటర్ దగ్గరికి ఎంటర్ అయ్యేటప్పుడు ఫస్ట్ అల్లు అర్జున్ మామ ఎంటర్ అయ్యే కారు, తర్వాత అల్లు అర్జున్ కొడుకు ఎంటర్ అయ్యే కారు, తర్వాత అల్లు అర్జున్ కూతురు ఎంటర్ అయ్యే కారు, అక్కడ క్రౌడ్స్, అక్కడ బౌన్సర్లు వెళ్ళి ఇది చేయడం, మధ్యలో ఆ క్రౌడ్స్ వస్తుంటే పోలీసులు ఒక ఐదారు మంది కూడా లేరు అక్కడ, పోలీసులు వెళ్ళి లాఠీ చార్జ్ చేస్తున్నారు, క్రౌడ్స్ పరిగెత్తున్నారు. దాని తర్వాత అల్లు అర్జున్ ఎంట్రీ, అల్లు అర్జున్ ఎంట్రీ తర్వాత ఒక్కసారి క్రౌడ్స్ వచ్చారు. అల్లు అర్జున్ కూడా బౌన్సర్లతో తీసుకొని అల్లు అర్జున్ని అప్పర్ బాల్కనీ వైపు ఎక్కించి మిగతా వాళ్ళంతా లైన్ క్లియర్ చేసి ఎక్కించి ఎక్కించేసిన గేట్ క్లోజ్ చేసేసారు. గేట్ క్లోజ్ చేయగానే ఇటు లోవర్ బాల్కనీ వైపు పరిగెత్తారు. అక్కడున్న గేట్ ఇరిగిపోయింది. ఇరిగిపోయేసరికి తొక్కిసలాట జరిగింది. అక్కడ ఎవరు పోలీసులు కంట్రోల్ చేయట్లేదు, కానీ అక్కడి నుంచి లోపలికి వచ్చేసారు. లోపల బాల్కనీలో లోపల నుంచి తీస్తే అల్లు అర్జున్ బాల్కనీలో ఎవరినో హగ్ చేసుకొని తన సీటు దగ్గరికి వెళ్ళి కూర్చుంటున్నాడు. ఇక్కడేమో లోవర్ బాల్కనీలో ఉన్న కొంతమంది యూత్ పైకి ఎక్కడానికి అది పట్టుకొని ఎక్కుతున్నారు.
హ్మ్.
సో తర్వాత తొక్కిసలాట ఉంది. దాని తర్వాత బాబుని పోలీసులు కొంతమంది బయటికి తీసుకొచ్చి ఆ బాబుకి సిపిఆర్ చేయడం, ఆ విజువల్స్ ఉన్నాయి. దాని తర్వాత పోలీసులు అల్లు అర్జున్ని పిలవడానికి వెళ్తే అక్కడేమో మళ్ళీ టెక్స్ట్ వేసేసారు, విజువల్ లేవు. సంతోష్ అనే మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఏసీపీ అడిగితే ఇట్లా చనిపోయిన ఇద్దరు చనిపోయినారని అనుకున్నారు, ఇద్దరు చనిపోయారని చెప్తే సంతోష్ నేను అల్లు అర్జున్ చెప్తాను మీరు వెళ్ళిపోండి అని పోలీసుల్ని పక్కకు తీసేస్తాడని టెక్స్ట్ కూడా వేస్తున్నారు మధ్యలో మధ్యలో.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే నువ్వు జాగ్రత్తగా టెక్స్ట్ అంతా చదివితే ఇది అల్లు అర్జున్కి వ్యతిరేకంగా ఈ వీడియోని అల్లు అర్జున్దే తప్పు అని నిరూపించడం కోసం ఈ వీడియో తీసినట్టుగా మనకు తెలుస్తుంది.
ఓకే.
అయితే ఎప్పుడైనా ఒక్కోసారి ఏంటంటే తాను ఏమి చెప్పదలుచుకున్నాడు ఏమి చెప్పట్లేదు అనేది కూడా మనం విమర్శనాత్మక చూస్తే ఆ వీడియోలో పోలీసులే ఎక్కువ లేరు. ఎందుకు లేరు అనే దగ్గర మనకు డౌట్. ఇంత పెద్ద క్రౌడ్స్ ఉన్నప్పుడు పోలీస్ ఫోర్స్ ఎందుకు తగినంతగా లేరు అనేది అక్కడ ఆన్సర్ లేదు ఆ వీడియోలో ఎక్కడ. అంటే ఇప్పుడు కిందకి వెళ్తున్నారు, కింద పోలీసులే కనబడలేదు, లోవర్ బాల్కనీ దగ్గర పోలీసులే లేరు, కనబడలేదు ఒకటి.
హ్మ్.
రెండోది అసలు అల్లు అర్జున్ పర్మిషన్ లేకపోతే ఈ ఈ వీడియోలో చూపించినట్టుగా అల్లు అర్జున్ రాయల్గా వస్తున్నారుగా వాళ్ళందరూ వన్ బై వన్, మేనే వాళ్ళ మామ వస్తున్నాడు, కొడుకు వచ్చాడు సపరేట్ కార్లో, కూతురు వచ్చింది, మళ్ళీ అర్జున్ వచ్చాడు, మరి వీళ్ళంతా ఎందుకు అలో చేశారు పోలీసులు అనేది ఇది. అంత అంటే వాళ్ళు చెప్పినా కూడా వస్తున్నారంటే థియేటర్ సినిమా క్లోజ్ చేసేయాలి కదా, క్లోజ్ చేసి క్లీన్ చేసి పంపించాలి కదా, అసలు అల్లు అర్జున్ అలో చేయకూడదు కదా.
అవును. హ్మ్.
ఇవన్నీ మరి ఎందుకు జరిగింది? ఆ బౌన్సర్లంతా ఎందుకు ఉన్నారు అక్కడ? అంటే పోలీస్ ఫోర్సు దీని పట్ల అండర్స్టాండింగే లేదా, తగినంత ఇది లేదా, ఇవన్నీ అనేక ప్రశ్నలు వస్తున్నాయి.
ఓకే.
సో అట్లాగే పోలీసులు నిజంగా వెళ్ళి అల్లు అర్జున్కి చెప్పారా లేదా, ఆ వీడియోలో ఏమీ లేదు. అంటే చాలా డౌట్లకి ఆన్సర్లు ఆ వీడియోలో లేవు. కానీ క్లియర్గా అల్లు అర్జున్ది తప్పని చెప్పి టెక్స్ట్ కూడా వేసి, టెక్స్ట్ వేయకుండా వీడియోలో పెట్టుంటే అదొక పద్ధతి, టెక్స్ట్ వేసి ఆ టెక్స్ట్లో వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన పద్ధతి చూస్తే అల్లు అర్జున్దే తప్పు అన్నట్టుగా ఉంది.
ఓకే.
కానీ ఈ వీడియోలు ఇవన్నీ రేపు కోర్టులో చెల్లాలి, ఇక్కడ కాదు.
హ్మ్.
మనం నిర్ణయం ఇప్పుడు నేను అల్లు అర్జున్దే తప్పు అనడం వల్ల అల్లు అర్జున్కి నష్టము లేదు, లాభం లేదు. నేను చెప్పేస్తాను అనుకో అల్లు అర్జున్దే తప్పు పోయి అతనే చేశాడు అన్నాను అనుకో, దానివల్ల ఏం జరుగుతుంది? ఏం జరగదు.
హ్మ్.
అందుకనే అసలు చాలాసార్లు సుప్రీంకోర్టులు మీడియా ట్రయల్స్ చేయొద్దని చెప్పారు. ఒక కేసుని మీడియా తీర్పులు ఇవ్వకూడదు. అంటే నేను అల్లు అర్జున్ది తప్పు, అల్లు అర్జున్ దోష అని నేను చెప్పకూడదు అనేది సుప్రీంకోర్టు చెప్పింది.
ఓకే.
నిజానికి మీడియానే కాదు, ఎవరు కూడా చెప్పకూడదు. ఈవెన్ రాజకీయ నాయకులు కూడా అల్లు అర్జున్ది తప్పను, అల్లు అర్జున్ నిర్దోషని చెప్పకూడదు. అల్లు అర్జున్ నిందితుడు. దీంట్లో ఒక నిందితుడు అంటే అక్యూజ్డ్, నింది నేరము ఆరోపించబడింది అల్లు అర్జున్ తప్పని అల్లు అర్జున్ ప్రూవ్ చేసుకోవాలి కోర్టులో. అట్లాగే కేసు ఎవరు పెట్టారో గవర్నమెంట్ పెట్టింది కాబట్టి గవర్నమెంట్ ప్రూవ్ చేయాలి అల్లు అర్జున్ దోషని. ఈ కేసులో గవర్నమెంట్దే మెయిన్ రోల్ అనమాట. గవర్నమెంట్ తగిన సాక్ష్యాధారాలను పెట్టాలి. ఇప్పుడు రెండు సెక్షన్లు పెట్టారు, వన్ జీరో ఫైవ్ బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత, వన్ వన్ ఎయిట్ భారతీయ న్యాయ సంహిత.
హ్మ్.
వన్ జీరో ఫైవ్ ఏం చెప్తుంది? కల్పబుల్ హోమిసైడ్ అని చెప్తుంది, not amounting to murder. అది హత్య కాదు, కానీ తాను ఒక చర్య చేస్తే అవతల మనుషులు చనిపోతారని తెలిసి కూడా, ఇంటెన్షన్ లేకపోవచ్చు, చంపాలని ఇంటెన్షన్ లేకపోవచ్చు, తెలిసి కూడా చేయడాన్ని కల్పబుల్ హోమిసైడ్ అంటే అల్లు అర్జున్ తాను వెళితే తాను వెళ్ళడం వల్ల క్రౌడ్స్ గందరగోళమై మనుషులు చనిపోతారు అనే నాలెడ్జ్ ఉండి కూడా అల్లు అర్జున్ వెళ్ళాడు, రావద్దంటే కూడా వెళ్ళాడు అనేది ఆ సెక్షన్.
హ్మ్. ఓకే.
ఆ సెక్షన్ కింద ఐదు ఐదు ఏళ్ల నుంచి లైఫ్ వరకు కూడా, లైఫ్ ఇంప్రిజన్మెంట్ వరకు శిక్ష ఉంది అన్నమాట.
హ్మ్.
రెండోది voluntarily hurting somebody with dangerous weapons one one eight. ఇది ఇది అల్లు అర్జున్కి ఎలా వర్తిస్తుందో నాకైతే అర్థం కాలేదు.
ఓకే.
కోర్టులో కూడా అదే వాదించారు మన నిరంజన్ రెడ్డి, ఈ రెండు సెక్షన్లు వర్తించు. ఈవెన్ రిమాండ్ రిపోర్ట్లో కూడా ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి చెప్పినవన్నీ రిమాండ్ రిపోర్ట్లో లేవు. రిమాండ్ రిపోర్ట్లో కదా ఉండాలి, కోర్టులు కోర్టుకు పెట్టే డాక్యుమెంట్లో కదా ఉండాలి. బయట అసెంబ్లీలోనో ఇంకో చోట చెప్పడం వల్ల ఏం జరుగుతుంది అంటే ప్రజల అభిప్రాయాన్ని అల్లు అర్జున్కి వ్యతిరేకంగా నిర్మించడం, అంటే manufacturing the consent of the people against Allu Arjun అన్న ఒక స్ట్రాటజీ కనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
ఇదే విషయాన్ని బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఫైనల్గా అల్లు అర్జున్ దోష కాదనేది కోర్టులో తేలాలి తప్ప, కానీ ఇప్పుడు మనకి ఏ విషయమైనా కోర్టులో తేలట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ వివేకానంద రెడ్డి హత్య ఆరేళ్లుగా ఉంది, కోర్టులో తేలట్లేదు. కానీ ఎవరికి వాటికి అతని దోషాన్ని కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది ఇలాగ ఉంది. అల్లు అర్జున్ విషయంలో కూడా అంతే. అల్లు అర్జున్ విషయంలో మనం ఇంటర్నెట్లో పెడుతున్న పోల్ పోల్లు చూస్తే, యూట్యూబ్లో వాటిలో పోల్ పెడుతున్నారు చూస్తే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అల్లు అర్జున్ దోష అంటున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ అల్లు అర్జున్ సంబంధం ఏంది అనేది మాట్లాడుతున్నారు.
అవును. హ్మ్.
ఇది అంటే రాజకీయం అయిపోయినప్పుడు ఇట్లాంటి ఇంకా వీడియోలు బయటకు వస్తాయి. ఇప్పుడు అల్లు అర్జున్ వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళ వెర్షన్ చెప్పే ఇది వాళ్ళకి లేదు.
అవును.
ఎందుకు లేదు? ఆయన కండిషన్ బెయిల్లో ఉన్నాడు, ఆయన ఈ కేసు మీద ఏదైనా మాట్లాడితే అది ఆయనకి యాంటీ అవుతుంది.